ఆడబిడ్డ నిధి పథకం రాష్ట్రంలో అమలు చేయాలి అంటే రాష్ట్రాన్ని అమ్మేయాలి అని రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు అనడం విడ్డూరంగా ఉందని, ఎన్నికల ముందు హామీలు ఇచ్చి తీరా అధికారం చేపట్టిన తరువాత రాష్ట్ర ప్రజలను కూటమి ప్రభుత్వం పూర్తిగా మోసం చేసింది అని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ ఆరోపించారు. పిఠాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వంగ గీతా విశ్వనాథ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
చాలా నమ్మించి, నమ్మకం కలిగించి, ప్రజలకి చాలా గట్టిగా చెప్పి, ప్రసంగాల్లో మాత్రమే కాకుండా, ఉపన్యాసాల్లో మాత్రమే కాకుండా, వారికి మేనిఫెస్టో ద్వారా అధికారికంగా ఇవ్వడమే కాకుండా విలేజ్ వైజ్ బాండ్లను కూడా ఇవ్వటం జరిగింది. బాండ్లో పార్టీ అధ్యక్షుల చేత సంతకాలు పెట్టించి కూడా, గ్రామ కమిటీ అధ్యక్షుల చేత సంతకాలు పెట్టించి కూడా అంత నమ్మకంగా మీకు ఈ సంవత్సరంలో ఎన్ని పథకాలు వస్తాయి, మీరు ఈ సంవత్సరం మీరు ఈ ఇన్ని పథకాలకి ఎలిజిబుల్ అయ్యారు, ఇది సంవత్సరానికి ఇన్ని వస్తాయి, లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు వస్తాయి, ఐదు సంవత్సరాలకి ఐదు లక్షల చిల్లర ఆరు లక్షల దాకా మీకు వస్తాయి అని చెప్పి నమ్మించి ఈ రోజు అన్ని పథకాల్లో ఫస్ట్ మొదట విడత చేసింది ఒకటే ఒకటి పెన్షన్ పథకం. ఒక్క సంవత్సరం పోరాడిన తర్వాత వైసీపీ పార్టీ రోడ్డెక్కి పోరాడిన తర్వాత మొన్న సంవత్సరం రెండో సంవత్సరంలో తల్లికి వందనం. అందుకే తొలి అడుగు అంటున్నాను. అంటే సంవత్సరానికి ఒక అడుగు అడుగేస్తే ఐదు సంవత్సరాలు ఐదు అడుగులు అవుతాయి, మరి సూపర్ సిక్స్ ఆరో అడుగు లేదు. అందుకే అనుకుంటా నేను ఆ గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా చేసిన వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి, సీనియర్, ఆయన ఏం చెప్తున్నారంటే ఆడబిడ్డ నిధి ఇవ్వాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మేయాలంటున్నారు. పైగా ఇది ఒక్క మాటే కాదు, రెండు మాటలు చెప్పారు. ఒకటి, మేము అన్ని పథకాలు అమలు చేసామంటున్నారు. అది పెద్ద అబద్ధం. ఎక్కడ అమలు చేశారు మీరు చెప్పండి? సరే, కొంచెమో తక్కువ మీరు తల్లికి వందనం అనేది రెండో సంవత్సరం ఇచ్చారు. మరి మొదటి సంవత్సరం అందరూ ఎవరు ఎవరిని అడగాలి? వెళ్ళి గవర్నమెంట్నే కదా అడగాలి. అదొకటి. రెండోది, ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, లేవు. నిరుద్యోగ భృతి లేదు. ప్రతి మహిళకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ లేదు. ఉచిత బస్సు లేదు. రైతు భరోసా లేదు. కేంద్రం నుంచి వచ్చే రైతు భరోసా కూడా లేదు. అంటే ఆడబిడ్డ నిధి ఇవ్వాలి అంటే వాళ్ళు వేసిన లెక్కల ప్రకారం, వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల అందరికీ ఉన్న మహిళలందరికీ కూడా మేము పథకాన్ని ఇస్తామని చెప్పి పదిహేను వందల చొప్పున ఇస్తామని చెప్తే కోటిన్నర వచ్చింది.
అప్పుడేమో మేము సంపద సృష్టిస్తామని చెప్పి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అమ్మేయాలంటే ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని తీసేశారు మీరు. ఆడబిడ్డలని మరి అవమానపరుస్తున్నారు మీరు. ఆడబిడ్డల్ని అవమానపరుస్తున్నారు. ఇది అవమానమే. ఇది ఆ రోజు ఇస్తామని చెప్పి అన్ని మేము అన్ని లెక్కలేసుకునే చెప్తున్నాం. మేము అవసరమైతే సంపద సృష్టించి ఇస్తాం తప్ప మాట తప్పు అన్నారు. ఈ రోజు ఈ పథకాలు ఏమీ ఇవ్వకపోగా ఆడబిడ్డల గురించి ఈ విధంగా మాట్లాడతారా? ఆడపడుచులను అవమానిస్తారా? ఆడబిడ్డలకు ఇప్పుడు దాకా అబద్ధాలు చెప్పారా? ఆంధ్రప్రదేశ్ అమ్మేయాలా? బటన్ నొక్కడం మూలనున్న ముసలమ్మ నొక్కుతుందన్నారు. నెలకు ఒకసారి నొక్కి చూపించాడు జగన్మోహన్ రెడ్డి. పథకాలు ఇచ్చి చూపించాడు. పేదవాడి చేతిలో ఎవరి దగ్గర పైసా చేయి చాచి అడగకుండా చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరేంటి ఈ పథకాలు ఏమీ ఇవ్వకపోగా ఆయన ఒకే ఒక స్టేట్మెంట్ అన్ని పథకాలు ఇచ్చేసాం, కానీ ఆడబిడ్డ అనేది ఆంధ్రప్రదేశ్ అమ్మేయాలి. రెండు రెండు తప్పే కదా, రెండు రెండు మోసమే కదా. దయచేసి ఆడవాళ్ళని మోసం చేయొద్దు. మీరు ఇచ్చిన హామీలు మొదటి సంవత్సరం నుంచి అప్పుడే మీరు నిరుద్యోగులకి బాకీ ఉన్నారు, గ్యాస్ కనెక్షన్లకి బాకీ ఉన్నారు, రైతు భరోసా బాకీ ఉన్నారు, అమ్మాయి తల్లికి వందనం బాకీ ఉన్నారు. మొదటి సంవత్సరం నుంచి ఖచ్చితంగా బాకీలు కూడా ప్రజలకి ఇవ్వాలి. ఇచ్చే వరకు వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు.